రైతుల పాలిట శాపం రెడ్డి అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్ వైసీపీ పార్టీ కొత్తపేటలో ప్రకృతి వనరులు దోచుకుంటున్న జగ్గిరెడ్డి కనీస సౌకర్యాల లేమితో కొత్తపేట ప్రజానికం దిక్కుతోచని స్థితిలో రాష్ట్ర యువత జగన్ రైతుల పాలిట శాపంగా మారని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు కొత్తపేట నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ బండారు సత్యానందరావు అన్నారు రావులపాలెం క్యాంపు కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ పార్టీ పేరులో రైతు అని పెట్టుకుంటే రైతులకు ఒరిగేది ఏమీ లేదని రైతుల ఇబ్బందులను తీర్చి ఇరిగేషన్ ప్రాజెక్టులు నిర్మించి అన్ని రకాలుగా ఆదుకుంటేనే రైతులు బాగుంటారని అన్నారు అవినీతి అంశతో పుట్టినట్టుగా రాష్ట్రంలో జగన్ కొత్తపేట నియోజకవర్గంలో జగ్గిరెడ్డి దోచుకుతింటున్నారని హేళన చేశారు ప్రకృతి వనరులను అడ్డంగా దోచుకు తినడంలో జగ్గిరెడ్డి సిద్ధహస్తుడని ఆరోపించారు కొత్తపేట నియోజకవర్గంలో అనుమతులు లేకపోయినా ఇసుక త్రవ్వకాలు మట్టి తవ్వకాలతో కోట్ల సొమ్ము తింటూ భూములను గుల్ల చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు లేదా వంద శాతం తొంభై శాతం రాయితీ మీద ఇచ్చే జిప్స్ అందివ్వడాలు కానీ బరకాలు అందివ్వడం కానీ వ్యవసాయ పనిముట్లు అందివ్వడం కానీ ఏ విధంగా కూడా రైతుకు అందింది లేదు పైగా వాళ్ళు చేసిన పనులన్నీ కూడా పట్టు కృష్ణా డెల్టా కూడా గొప్పగా నీరు అందిస్తే దాన్ని పెట్టారు పోలవరం ప్రాజెక్ట్ అయితే కలిపేశారు ప్రాజెక్టులు కాదు కదా కనీసం కారుల్లో పూడిక కానీ లేదా డ్రైన్ లో గుర్రబడెక్క తూడు తొలగించడం కానీ మొదటి రెండవ పండుగ నీరు అంది కాదు కదా మొదటి పండుగ కూడా నీరు అంది ఉన్నటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితుల్లోకి రాష్ట్ర రైతాంగాన్ని జగన్మోహన్ రెడ్డి ఓ పక్క రైతులు ఓ పక్క యువత యువత చీకట్లో ఉంది యువతికి జాబ్ క్యాలెండర్ లేదు నిరుద్యోగ వృత్తి రద్దు చేశాడు మరి యువతరాన్ని ఎన్నికల ముందు చెప్పిన హామీలు డిఎస్సి వేస్తాను జాబ్ క్యాలెండర్ ద్వారా భర్తీలన్నీ ఖాళీలన్నీ భర్తీ చేస్తాను ఈ ఐదేళ్ల కాలంలో ఒక డిఎస్సి లేదు ఒక జాబ్ క్యాలెండర్ లేదు యువతకు ఉద్యోగాలు లేవు కానీ జగన్ గంజాయి తెచ్చాడు పరిశ్రమే కానీ మాఫియా తెచ్చాడు ఈ విధంగా చూసుకుంటే యువత అయిపోయే పరిస్థితులు వాళ్ళకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు సన్నగిల్లే పరిస్థితులు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత రాష్ట్రంలో అయిపోయింది యువతని తెలియజేస్తాం బట్ ఉద్యోగాలు లేదు వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చాడు లేదా మటన్ మార్ట్లు మటన్ మార్ట్ ఉద్యోగాలు ఇచ్చారు తప్ప ఎక్కడా ప్రభుత్వ ఉద్యోగాలు లేవు సంక్షేమం లేదు సంక్షోభం లేదు ఎక్కడ ఎక్కడ సంక్షోభం తప్పితే సంక్షేమం ఎక్కడా లేదు తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చినటువంటి అండ్ క్యాంట లేదా పండగ కానికే పెళ్లి కానికౌనే బెస్ట్ స్కూల్స్ ఏ విధంగా గతంలో ఉన్న ప్రజల పేద ప్రజలకు అందుబాటులో ఉన్న అనేక పథకాలు రద్దు చేయడం జరిగింది మరి అవే కాకుండా ఇంకా ఈనాడు ఆయన చేస్తున్నది ఒకడే విపరీతమైన పబ్లిసిటీ పెంచా రంగులు పిచ్చి పట్టుకుంది ఆయనకి ఎప్పుడో తెలుగుదేశం హయాంలో చేసిన కార్యక్రమానికి రంగులు వేసుకుంటూ ఉంటాడు అంటే ఎక్కడ ఎవరో ఎవరికో పుట్టిన బిడ్డకే ఈయన రంగులు వేస్తూ ఉంటాడు ఈ రంగులు పిచ్చోళ్ళు తయారయ్యాడు ఆ గారికి పొలంలో ఈనాడు తరతరాలుగా వచ్చినటువంటి వాళ్ళ వారసత్వంగా వచ్చినటువంటి రైతుల భూములు కూడా రాళ్ళు కూడా ఆయన ఫోటోలు లేదా తరతరానికి వచ్చిన పాస్బుక్ ఆస్తులాగా లాగా మంచి పెడుతున్నట్టుగా వాటి మీద ఇదేమిటో మరి అర్థం కాని పరిస్థితి మడవ తిప్పను మాట తిప్పిన అన్నిట్లా మడవ తిప్పాడు పంచాయక మడవ తిప్పాడు ఆయన మధ్య నిషేధం చేస్తాను అప్పుడే ఓటు పెడతాను మహిళల్ని ఇచ్చిన మాట మడవ తిప్పాడు ఆయన ఉద్యోగస్తులకి వారం రోజుల్లో సిపిఎస్ చెప్పి ఉద్యోగంలో మడ తిప్పాడైనా యువతకు ఉద్యోగాలను జాబ్ కానీ కరెంట్ తగ్గిస్తానని తిప్పాడైనా అమరావతి రాజధాని ఉంటుందని మనం తిప్పాడైనా ఈ విధంగా చూసుకుంటే మాట తప్పుడు మడవతి ఎప్పుడన్నా అయినా అనేక విషయాల్లో మడవ తిప్పడం కాదు మొత్తం రాష్ట్రాన్ని సర్వనష్టం చేశాడు ఇటువంటి ముఖ్యమంత్రి తెచ్చుకోవడం ద్వారా ఒక్క ప్లీజ్ ఎంత దుర్మార్గంగా ఉంటుందని అనుకోలేదు చంద్రబాబు నాయుడు గారు అనేక రకాలుగా హైదరాబాద్ ఏ విధంగా అభివృద్ధి నగరం ఉంటే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని ఆయన ఆలోచన చేస్తే ఈ దుర్మార్గం ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత రాష్ట్రానికి ఆదాయం లేనటువంటి పరిస్థితులు వచ్చాయి మరి ఈనాటి జగన్ ఆయన ఎవరిని నమ్మడం లేదు చాలా విశ్వసనీయ మారిపో అనే పెద్ద డబ్బా పడతా ఉండేవారు నాయకులందరూ జగన్ అహో జగన్ ఏహో జగన్ ఇంకా చూడక్కలేదు జగన్ ఉన్నాడు అన్న మార్చేస్తాడు జగన్ రావాలి కావాలి ఈ ఈనాడు వస్తే జగన్మోహన్ రెడ్డి తయారయ్యాడు ఇంకా జగన్ పని అయిపోయింది భవిష్యత్తులో ఇంకా వైసీపీ పార్టీ అనేది కనుమరుగవుతుందని తెలియజేస్తా ఉన్నారు జగన్ మరి ఎమ్మెల్యేలు నమ్మటం లేదని జగన్ తన ఎమ్మెల్యే తన నమ్మటం లేదు జగన్ ఎమ్మెల్యే నమ్మడం కాదు అసలు జనమే ఇవాళ జగన్ నమ్మనేటువంటి పరిస్థితి ఉంది ప్రజలే జగన్ నమ్మనే నమ్మని పరిస్థితి ఉంది అది రేపు ఎన్నికల్లో పోతోంది మరి అదేవిధంగా ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని లూటీ చేస్తూ ప్రకృతి వనరులు కొనబడతా ఉంటే ఇక్కడ స్థానిక జగన్ జగ్గిరెడ్డి గారు ఆయన ఆదర్శంగా తీసుకుని ఇక్కడ ప్రకృతి వనరులు మరి వ్యవహారాల్లో లేదా అనేక భూమి వ్యవహారాల్లో లేదా ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారాల్లో అన్నిటిలో ఈనాడు ప్రకృతి వనరుల్ని దోచు తినే విధంగా ఇక్కడ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి ఈ ప్రజలు అన్ని గమనిస్తా ఉన్నారు ప్రజలకు ఏమీ తెలియదు నేను చాలా తెలియని అనుకుంటే వీళ్ళు చాలా అభివృద్ధి అవుతారు రేపు రాబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారికి జగన్ రెడ్డి గారికి సరిగిన సమాధానం చెప్పడానికి మంత్రిపేట నియోజకవర్గ ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారని తెలియజేస్తా ఉన్నారు